Hi friends, welcome back to our channel Siri Vlogs.
ఈరోజు నా వీడియోలో అయితే నేను సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అది ఎక్కడ అంటే కృష్ణా డిస్టిక్ kondapalli అనమాట. ఈ kondapalli లో అందమైన Koyyabommalu ఉన్నాయండి. అవి మీకు కూడా చూపిస్తే బాగుండు అనిపించింది, అందుకని ఈ వీడియో తీశాను. ఇది kondapalli లో ఉన్న కిల్లా రోడ్ సైడ్లో ఉంటాయి ఈ షాపులన్నీ కూడా. నేనైతే మీకు చూపిద్దామని ఒక షాప్లోకి అయితే వెళ్తున్నానండి. ఎన్ని సంవత్సరాలు మారినా ఈ బొమ్మలకున్న క్రేజ్ అయితే తగ్గలేదండి. ఇందులో ఉన్న ప్రతి ఒక్క బొమ్మ కూడా చూడడానికి ఎంత చక్కగా ఉందంటే ఎంత చక్కగా ఉన్నాయండి. చూస్తుంటే మీకే అర్థమవుతాయి. మీరైతే నా వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం అంతా కూడా చూస్తే మీకు ప్రతి బొమ్మ కూడా ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి కూడా చూడొచ్చు. ఇక్కడ ఏనుగు బొమ్మను చూడండి. అప్పట్లో ఒక ఊరు నుంచి ఒకరికి ఇట్లా ఏనుగుల మీద వలస వెళ్ళేవారనమాట. అలాగా బొమ్మని తయారు చేసి పెట్టారనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎద్దుల బండి అనమాట. చూడ్డానికి కూడా బాగుంది. ముందల ఒక రైతు, వెనక బియ్యం బస్తాలు అలాగా తయారు చేశారన్నమాట. చుట్టూ గ్లాస్ పెట్టి బాగుంది చూడ్డానికి అయితే. ఇవి వచ్చేసి తబలా వాయించడం అలాంటివి ఉన్నాయన్నమాట. ఈ బొమ్మలు అనేవి తొలిపొనికి చెక్కతో తయారు చేశారండి. అవైతే తేలిగ్గా ఉంటాయి. ఎన్ని ఏళ్ళు మారినా కూడా ఆ చెక్క అనేది పాడవదు. ఈ బొమ్మలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో, కదిలిస్తుంటే డాన్స్ చేస్తున్నాయి. చూస్తుంటే చూడ్డానికి చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది కదా. ఆ బొమ్మలు ఎంత అందంగా చెక్కారో. ఇవే బొమ్మలు మన ఇంట్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందండి. మన ఇల్లే అందంగా ఉంటుంది కదా. ఒక రైతు నాగలి పట్టుకొని పొలం దున్నినట్లు, తాటి చెట్టు ఎక్కినట్లు, పల్లెటూరు వాతావరణాన్ని అయితే ఎంత చక్కగా చెక్కారో తెలుసా అండి.
ఇక్కడ వచ్చేసి.
చాలా బాగుంది. నాకైతే చూసిన ప్రతిదీ కూడా తెచ్చేసుకోవాలి అనిపించింది. అంత బాగున్నాయి ఈ బొమ్మలు అనేది. ప్రతి ఒక్కటి కూడా చెక్కతోనే తయారు చేసిన బొమ్మలన్నీ చేతితో చేశారంట.
అటు ఇటు గజేంద్రుడు, మధ్యలో శివలింగం అండి. శివలింగం కూడా చెక్కతో తయారు చేసిందే. చూడ్డానికి కూడా బొమ్మలన్నీ కూడా చాలా తేలిగ్గా అనిపిస్తున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి తాంబూలం లాగా అరటి పండ్లు అన్నీ ఉన్నాయి.
బాగున్నాయి చూస్తే న్యాచురల్గా చూడడానికి. వాటికి కలరింగ్ అయినా కూడా పర్ఫెక్ట్గా వేశారండి తాంబూలంలో. ఏదైనా ఫంక్షన్లో పెట్టడానికి, పూజలో పెట్టడానికి, ఫొటోస్కి అయితే బాగుంటుందండి, తీసుకోవచ్చు. వచ్చేసి కొబ్బరి చూడండి, ఎండు కొబ్బరి కూడా చెక్కతోనే తయారు చేశారు. ఇంకా ఏనుగులు, చెక్కతో చెక్కిన ఏనుగులు అవైతే కొంచెం బాగా వెయిట్ అనిపించాయి. వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా చాలా బాగా చెక్కి తయారు చేశారనమాట. ఈ ఒక్క ప్రతి బొమ్మ కూడా అండి చేత్తోనే చెక్కిన బొమ్మలు అనమాట. ఇది వచ్చేసి కుంకుమ భరణి. ఫంక్షన్ రాజుల కాలంలో ఉన్న భటుల బొమ్మలు, అందంగా చెక్కిన ఒంటె బొమ్మలు, తులసి కోటలు అన్నీ మనకి ఒక పల్లెటూరి వాతావరణాన్ని చెక్కి చూపించారు. ఇక్కడ వచ్చేసి ఒక కొమ్మ ఉండి దానిపైన పక్షులు కనిపిస్తున్నాయి కదా, ఆ కొమ్మ అనేది చెక్క పౌడర్తో తయారు చేశారండి. ఆ పక్షులేమో చెక్కతో చెక్కిన పక్షులు అన్నమాట. ఆ పౌడర్లో మరి గమ్ము అలా కలిపేసి చేసిన చెక్క కొమ్మ అంట అది. ఆ చెక్క పౌడర్ కూడా వేస్ట్ చేయలేదండి వీళ్ళు. ఎంత గ్రేట్ కదా ఈ బొమ్మలు ఇలా చేయడం కూడా. తరతరాలుగా చూస్తున్న ఈ బొమ్మలు ఇంతవరకు కూడా చెక్కు చెదరకుండా తయారు చేయడం కూడా. ఇది ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చినా కూడా వాళ్ళైతే మనల్ని ఎప్పటికీ మర్చిపోరండి. ఈ అయోధ్య రామ మందిరం, ఆ బొమ్మ దగ్గర దానికి పేరు కూడా మెన్షన్ చేశారు చూడండి, శ్రీరామ్ జన్మభూమి మందిర్ అయోధ్య అని. ఇక్కడ ప్రతి సంవత్సరం సంక్రాంతి, దసరా, దీపావళికి బొమ్మల కొలువు చేస్తారండి. ఈ kondapalli bommalu లేనిదే ఆ బొమ్మల కొలువు అనేది పూర్తి అవ్వదన్నమాట. ఎలాంటి నమూనాలు అచ్చులు లేకుండా కొన్ని రకాల పనిముట్లు మాత్రమే ఉపయోగించి చేతితో తయారు చేయడం ఒక గొప్ప కళ కదండి. అలాగే ఈ kondapalli బొమ్మల ప్రత్యేకత కూడా, అది కూడా మళ్ళీ ఒకసారి చేసిన బొమ్మని మళ్ళీ ఇంకోసారి చేయాలంటే ఎంత గ్రేట్ అండి. అదే ఇంట్రెస్ట్గా కళా దృష్టితో చేయడం మామూలు విషయం కాదండి. ఆ బొమ్మలు కూడా ఎంత చక్కగా ఉన్నాయంటే చూడ్డానికి. మనం ఇంట్లో ఏమేం పనులు చేస్తామో, మిషన్ కుట్టడం కానీ, పెళ్ళిళ్ళు చేయడం కానీ, డ్యాన్సులు వేసే బొమ్మలు కానీ, సీమంతం చేసే బొమ్మలు కానీ, ప్రతి ఒక్కటి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా మన ఇంట్లో డెకరేషన్గా పెట్టుకోవడానికైనా, పిల్లలు ఆడుకునే బొమ్మలు పూజారంలో పెట్టుకోవడానికి దేనికి తగ్గట్టు దానికి ఉన్నాయండి ఈ బొమ్మలన్నీ కూడా. అలాగా చేసి పెట్టారనమాట వీళ్ళు మన కోసం. మీకు నచ్చితే ఎప్పుడైనా సరే అండి, కృష్ణా డిస్టిక్ వచ్చిందా ఎవరైనా సరే ఈ kondapalli bommalu చూడకుండా అయితే వెళ్ళకండి. అంత బాగుంటాయి. మీకైతే ఖచ్చితంగా రిజల్ట్ అనిపిస్తుంది చూసినందుకు, ఎప్పటికీ గుర్తుండిపోతుంది ఈ kondapalli bommalu అనేది. 400 సంవత్సరాల ఏళ్ళ నుంచి కూడా ఈ బొమ్మల ప్రాముఖ్యత ఉందన్నమాట. అంతే ప్రత్యేకతతో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని తరాలు మారినా అంతే విధంగా అంతే పర్ఫెక్ట్గా ఈ బొమ్మలు అనేది తయారు చేస్తూ వచ్చారనమాట.
ఏనుగు ఎంత?
బాగుంది కదా?
ఏనుగు ఎంత?
బాగుంది కదా మాయ?
ఇది అయిపోయింది బిల్లు, ఇది ఒకటి కావాలి. ఇది బెల్లంటారు అయిపోయింది. ఇది కాంప్లిమెంటరీ కింద ఇవ్వరా?
ఒరే.
ఈ రెండు. వెయ్యి. అదెంత?
ఫ్రెండ్స్, ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ గంట సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బొమ్మలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.